వేడి వేడి అన్నంలో అమ్మ చేసిన పప్పు వేసుకొని తింటే ఇంకా ఒక ముద్ద మిగిలిపోయిందేమో అన్నట్టు అనిపిస్తుంది. ఇవాళ అలాంటి ఒక పప్పు టేస్ట్ అయితే నేను మీకు చూపిస్తాను. అది కూడా మా ఇంట్లో ఆర్గానిక్గా మేము పెంచుకున్న గోంగూర అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి నాకైతే చాలా ఎగ్జైటెడ్గా ఉంది. అండ్ నాకు చాలా బాగా నచ్చింది కూడా చేయడము. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా అనమాట గోంగూర పప్పు. చూడండి ఎంత, నేనైతే అది నార్మల్గా పెరుగుతుందో లేదో అని వదిలేసిన చెట్లు అవి చాలా బాగా వచ్చేసాయి అన్నమాట గోంగూర. సరే ఒకసారి చేద్దాము అన్నట్టుగా చేస్తున్నాను. చూసారా ఎంత గోంగూర వచ్చేసిందో. నెక్స్ట్ నేనైతే ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నాను. ఒకసారి అయితే వాష్ చేయండి, ఏదైనా సరే ఒకసారి వాష్ చేసుకోవాలి కదా నీట్గా. వాష్ చేసేసేయండి ఒకసారి. దాంట్లో అయితే పప్పు మునిగేంత వాటర్ వేయండి. ఎక్కువ పడతాయి కదా అని అంటే నేను వేసేది మినరల్ వాటర్ అనమాట. మినరల్ వాటర్ అయితే తక్కువకి పప్పు ఉడికిపోద్ది. నెక్స్ట్ ఇంట్లోదైనా బయటదైనా మనం ఏదైనా సరే వాష్ చేసి తీసుకోవాలి కాబట్టి గోంగూర కూడా కడిగేసి తీసుకుంటున్నాను నేను. నెక్స్ట్ అయితే అందులోకి కొంచెం అంత పసుపు వేయండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అంత మనం మిర్చి వేసుకోలే కాబట్టి కారం వేస్తున్నా నేను. ఒక స్పూన్ కారం వేసాను. కొంచెం చింతపండు కూడా వేసుకొని ఆయిల్ వేయండి. ఆయిల్ వేసేస్తే ఏంటంటే మనకి పొంగు అనేది ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉంటుంది అన్నమాట. నేను మర్చిపోయాను ఏంటంటే ఇట్లా స్పూన్ పెడితే మనకి ఇట్లా గ్యాస్ నిండా పొంగిపోయి ఇట్లా వస్తుంది కదా పప్పు, అలా రాకుండా ఉంటుంది అనమాట. అందుకే ఇది ఒక టిప్ అని చూపిస్తున్నా మీకు. చూసారా కొంచెం కూడా మనకి బయటికి రాలేదు, ఆ పొంగినట్టు కూడా లేదు చుట్టుపక్కల. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో పప్పు. అలా ఒక స్పూన్ వేసేసి పెట్టేస్తే మంచిగా ఉంటుంది. నెక్స్ట్ అయితే అది ఉడికిపోయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం ఇలా రుబ్బేసేయండి. మీ దగ్గర స్మాషర్ కానీ ఇంకేమన్నా ఉంటే దాంతో మంచిగా స్మాష్ చేసేసేయండి నీట్గా. పలుకు ఎక్కువ ఉండకుండా చూసుకోండి, ఎంత మంచిగా రుబ్బితే అంత బాగుంటుంది అన్నమాట టేస్ట్ అనేది. నెక్స్ట్ అయితే తాలింపు వేసుకోవడానికి వెల్లిపాయలు, వెల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉంటుంది, నాకైతే చాలా ఇష్టము. నెక్స్ట్ అయితే ఒక చిన్న గిన్నెలో ఆయిల్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఎల్లిపాయ వేసుకోండి. ఇది మొత్తం అయ్యింది అనుకున్నాక ఎయిటీ పర్సెంట్ అయ్యింది అన్నప్పుడు అప్పుడు ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి వేసిన తర్వాత అది ఒక టెన్ పర్సెంట్ అయ్యింది అన్నప్పుడు ఫస్ట్ మినపప్పు శనగపప్పు వేయండి. అవి రెండు వేసి అవి ఓకే అన్నాక అప్పుడు తాలింపు గింజలు వేయండి. లాస్ట్లో మాత్రం కరివేపాకు వేయండి. వేసి ఇట్లా దూరం వెళ్ళండి, లేదంటే చేతి మీద పడతాయి అన్నమాట.
సో అయిపోయింది కదా, కరివేపాకు ముందేస్తే మాడిపోతుంది, టేస్ట్ బాగుండదు. అది పప్పులో వేసేసుకొని ఇలా మూతేస్తే అది టేస్ట్ అనేది వేరే వస్తుంది అనమాట. మనకు ఓపెన్ చేయగానే స్మెల్ మంచిగా వస్తుంది, అది మిస్ అవ్వకండి. నెక్స్ట్ అయితే మనం సాల్ట్ వేయలేదు కాబట్టి సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసాను అనమాట. వాటర్ ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది అనమాట. మరీ నీళ్ళు నీళ్ళు చేసుకోవడానికి పప్పు చారు చేయట్లే కదా, అందుకని. చూసారా, ఇంకా వేడి వేడి అన్నంలో గోంగూర పప్పు, ఆర్గానిక్ హోమ్ మేడ్ గోంగూర పప్పు అనమాట. మా ఆయన అయితే ఫిష్ వేసుకొని తింటున్నారు, ఫిష్ గోంగూర పప్పు. చూడండి, నేనైతే ఈ ఒక్క పప్పుతోనే కంప్లీట్ చేస్తున్నా. నాకైతే చాలా ఇష్టం పప్పు అంటే. చూసారా, వేడి వేడి అన్నం. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.